చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ఉదయగిరి నియోజకవర్గాన్ని కంప్లీట్ గా గాలికి వదిలేశారు 5 ఏళ్లలో కూడా. 5 ఏళ్లలో ఏమీ జరగలేదు ఇక్కడ. కేవలం ఒకటో రెండో సంక్షేమ పథకాలు ఇచ్చి వాళ్ళ కళ్ళు తుడుస్తున్నారు. వాళ్ళకి ఇచ్చేది ఒకటైతే వాళ్ళ ఖర్చు విపరీతంగా ఉంటా ఉంది. కనీసం తాగేదానికి సరిగ్గా నీళ్లు లేవు. వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒకసారి చెప్పమ్మా, ఇక్కడ రమ్మా, మీరు మీకేం చేస్తారు?
మాకు ప్రతి దానికి ఇబ్బంది, బతికే బతుకు తెరువు లేదు. మేము బతికలేక సావలేక అట్లా నరకం పడుతున్నాం మేము. మాకు ఒక్కొక్క ఇంట్లో 3 ఫ్యామిలీలు 4 ఫ్యామిలీలు ఉన్నాం. మాకు స్థలాలు కావాలా, ఇల్లులు కావాలా, మాకు సాయం చేయండి. మేము ఎప్పుడూ నీకే వేస్తాం.
వాళ్ళ జీవితాలు ఎప్పుడు మారుతాయి అనేది మనం ఆలోచన చేయాలి. అందరం కూడా వాళ్ళ జీవితాలు మారాలి. కనీసం వాళ్ళ బిడ్డల జీవితాలన్నా వాళ్ళ బిడ్డలన్నా మంచిగా బతకాలి. వాళ్ళ కంప్లీట్గా నీళ్లు లేవు. ఒకసారి మీరు కూడా అందరూ ఆలోచన చేయండి అమ్మా. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా బాబు గారు మిమ్మల్ని ఆదుకోవడానికి ఎన్నో పథకాలు పెట్టున్నారు. ఒక రకంగా ఆయన వచ్చిన తర్వాతనే ఈ రోజున మీరు అమరావతి గారు ఆలోచించండి. క్యాపిటల్ అమరావతి గారు అయిపోయి ఉంటుంటే లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. మరి మీ బిడ్డలందరికీ ఉద్యోగాలు వచ్చింది. ఉద్యోగాలు లేకుండా చేశారు. 5 ఏళ్లలో ఏమీ లేకుండా చేశారు. ఎవరికైనా ఒక ఉద్యోగం వచ్చిందా? ఎవరికైనా ఒక హాఫ్ కిలోమీటర్ రోడ్డు వేసారా ఈ ఊళ్ళో? ఇంకెక్కడన్నా వేసారా రోడ్డు? ఏం చేశారు? ఏం చేశారు? కాలువ లేదు.
సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే.
దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం.
సైకిల్ గుర్తుకే మన ఓటు.